హాయ్ అండి, నేను మీ సంధ్యాని, Skandapuri foods. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. రేపు బుధవారం తొలి ఏకాదశి కదండి, అందుకోసం ఇక్కడైతే జొన్న పేలాలు, జొన్నలు అయితే ఒక టీ గ్లాస్ తీసుకున్నానండి. చాలా పేలాలు అవుతాయి దీనికి. వీటిని మనం ముందుగా నీట్గా క్లీన్ చేసుకొని మనకి ఎన్ని కావాలన్నీ ఇలా ఒక గిన్నెలో అయితే వేసి పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి పక్కన స్టవ్ మీద హాట్ వాటర్ బాగా తెరలేటటువంటి నీళ్లు కాచుకొని అందులో ఈ జొన్నలు వేసి జస్ట్ ఒక పొంగు రానిచ్చేసి, అంటే కొంచెం బాయిల్ అయ్యి అవ్వాలి, అంటే ఒకటి రెండు పొంగులు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి ఇలా తెరులుతున్నాయి కదా, ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. శ్రీ మహావిష్ణువుకి ఎంతో ఇష్టమైనటువంటి ప్రసాదం అండి పేలాల పిండి అంటాం కదా, జొన్న పేలాలతో చేసినటువంటి పిండి. ఇక ఇలా ఒక గిన్నెలో వడేసుకొని ఈ స్ట్రైనర్ మటుకు ఉపయోగించమాకండి, అన్నీ దాంట్లోకి కిందకి వెళ్ళిపోతే ఇలా చిల్లులు గిన్నె తీసుకొని అందులో నీట్గా ఇలా తడి మొత్తం ఆరిపోవాలి. మనం నెక్స్ట్ పేలాలు చేసుకోవాలంటే నీళ్ళు మొత్తం కిందకి దిగిన తర్వాత మనం ఒక పేపర్ మీద కానీ లేదంటే ఒక క్లాత్ మీద కానీ వేసేసుకొని మొత్తం బాగా డ్రై అయిపోవాలండి. డ్రై అయిపోయిన తర్వాత మనం నెక్స్ట్ పేలాలు చేసుకోవడానికి తయారవుతాయి కదా. ఇలా మొత్తం తీసుకోండి. ఈ పేలపిండి అనేది మన పూర్వీకులైతే రోళ్ళల్లో వేసి దంచేవాళ్ళు. ఇప్పుడు మనకి అంత టైం లేదు, రోళ్ళు లేవు కాబట్టి మనం నీట్గా మిక్సీకి అయితే వేసుకోవచ్చు. ఈ పేలపిండి అనేది ఈ చలికాలంలో, ఇది ఆషాఢ మాసంలోనే వస్తుందండి. తొలి ఏకాదశి. తొలి ఏకాదశి అంటే మనకి ఫస్ట్ స్టార్టింగ్ పండుగ, నిజమా కదా చెప్పండి. ఈ తొలి ఏకాదశి అంటే పండుగలన్నింటినీ తోలుకొస్తుంది అంటారు కదా. అలా ఈ తొలి ఏకాదశి నాడు పేలపిండి తింటే చాలా మంచిదండి. రాబోయేది చలికాలం, వర్షాకాలం కాబట్టి జలుబులు, జ్వరాలు, దగ్గులు ఇటువంటివన్నీ వస్తుంటాయి కాబట్టి మన పెద్దవాళ్ళు ఈ జొన్నలు అనేవి మనకి ఇమ్యూనిటీ పవర్ అనేది పెంచుతుందండి. కాబట్టి ఈ జొన్న పేలాలు తినడం చాలా మంచిది. అసలు తొలి ఏకాదశి నాడు ఈ పిండి తింటే చాలా మంచిదండి. వీటిని ఇదివరకు కాలంలో ఏంటంటే మంగళం అనేది ఉంటుందండి, మట్టిది. ఆ మంగళాల్లో వేసి వేయించేవాళ్ళు పెద్దవాళ్ళు, పప్పు గుత్తితో ఇలా గట్టిగా అనుకుంటూ వేయించడం వల్ల పిల్లలు బాగా వచ్చాయి. మీరు వినే ఉంటారండి, పల్లెటూరులో ఉండే వాళ్ళైతే కందులు, శనగలు ఇలా మంగళాల్లో వేయించుకొని పప్పులు చేసుకుంటాం కదా. అలాగే జొన్నల్ని కూడా మంగళాల్లో వేసి వేయించి రెండు రోజుల ముందే పిండి ప్రిపేర్ చేసేవాళ్ళు. ఎన్ని రెండు మూడు కిలోలు ఆడించేవాళ్ళు. ఎందుకంటే మన ఊర్లలో మన ఇంటి చాకలి మంగలి అలా తెలిసిన వాళ్ళందరూ ఉంటారు కదండి, వాళ్ళందరికీ పండగ అనేసి చలిమిడి ఈ పేలపిండి అనేది పెడతారు. అప్పట్లో వచ్చేవాళ్ళండి చాలామంది పని వాళ్ళు ఉండేవాళ్ళు కాబట్టి అందరికీ పెట్టేవాళ్ళు. ఇప్పుడు పని వాళ్ళు లేరు, అంతంత పిండి ఎవరు చేయట్లేదు, అసలు తినట్లేదు కూడా. దీంట్లో చాలా మెడిసినల్ వాల్యూస్ అనేవి ఉంటాయి. ఖచ్చితంగా పేలపిండి అనేది ఖచ్చితంగా చేసుకోవాలి. తొలి ఏకాదశి రోజు పేలపిండి మన ఇంట్లో చేసుకోవడం వల్ల చాలా మంచిదండి. ఆ పేలాలు ఎంత అయితే పొంగుతూ పొంగుతాయో అంతే వృద్ధిగా మన కాపురం, మన పంట పొలాలు కూడా అంతే సమృద్ధిగా పొంగుతూ ఉంటాయని అంటారు. కాబట్టి ప్రతి ఒక్కరు ఇలా పేలపిండి చేసుకోండి. మీరు తినకపోయినా కనీసం వాడకానికన్నా చేసుకొని తినండి, హెల్త్ కూడా చాలా మంచిది. అలాగే పిల్లలు ఉంటే ఖచ్చితంగా దీని విశేష విశిష్టతలు కూడా ఖచ్చితంగా చెప్పండి. పేలపిండి తొలి ఏకాదశి అంటే పిల్లలకు అసలు ఇప్పటి పిల్లలకు అస్సలు తెలియట్లేదు. పెద్దవాళ్ళు పిల్లల్ని దగ్గర కూర్చోబెట్టి పేలపిండి తినడం వల్ల కలిగే ఉపయోగాలు, దీన్ని చేసుకోవడం వల్ల ఎంత మంచి జరుగుతుందో అవన్నీ చెప్పండి. చూసారు కదా, నేను ఇవి దేవుడికి నైవేద్యం కోసం కాబట్టి ఒక కొత్త ప్లేట్ తీసుకొని ఇక ఎటువంటి క్లాత్ యూస్ చేయకుండా టిష్యూ పేపర్లో వేసేసి చక్కగా దీన్ని ఫ్యాన్ గాలికైతే ఆరబెట్టుకుంటున్నానండి. చూసారు కదా. అలాగే ఈ తొలి ఏకాదశి ఆషాఢ మాసంలో గోరింటాకు అండి, ముఖ్యంగా మహిళలు గోరింటాకు పెట్టుకోవడం చాలా మంచిది. ఎందుకు అంటే వచ్చేది వర్షాకాలం కాబట్టి జలుబులు, జ్వరాలు ఇవి, అందులో ఆడవాళ్ళు ఎక్కువ వాటర్లోనే చేతులు అవి ఉంచి పనిచేస్తూ ఉంటారు కదండి. కాళ్ళు పగుళ్ళు, అలాగే చాలామందికి వర్షాలకి కాళ్ళు పాస్తుంటాయి. అలా పాయటాలు ఇటువంటి ఏం లేకుండా వీటి నుంచి కాపాడుతుందండి గోరింటాకు అనేది. కాబట్టి ఖచ్చితంగా అందరూ గోరింటాకు కూడా పెట్టుకోండి, పేలపిండి తినండి, వీటి విశిష్టతలు పిల్లలకి కూడా నేర్పించండి. నెక్స్ట్ ఫ్యూచర్లో వాళ్ళే కదండి ఇటువంటివన్నీ చేసుకునేది. చూసారు కదా, జొన్నలు అయితే బాగా ఆరిపోయాయి. మనం ఇటువంటి ఒక ప్యాన్ తీసుకొని ఒక రెండు మూడు నిమిషాల ముందే వేడి అవ్వనివ్వాలి. ఒకేసారి వేసేసామంటే పేలాలు రావండి. నేను నానబెట్టి వచ్చినటువంటి వాటితో పేలాలు చేస్తే ఎలా వచ్చాయో, నానబెట్టకుండా మామూలుగా డ్రైగా ఎలా కొనుక్కొచ్చినవి అలాగే వేస్తే పేలాలు ఎలా వచ్చాయో అవి కూడా నేను చూపిస్తానండి. దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంది. మనం నానబెట్టి పేలాలు వేయించుకుంటే చాలా బాగా వచ్చాయి. నానబెట్టకుండా డైరెక్ట్గా అలాగే వేసినవి పేలాలు చాలా తక్కువ వచ్చాయండి. కలర్ కూడా చేంజ్ అయ్యాయి. నేను మీకు లాస్ట్లో చూపిస్తాను. చూసారు కదా, కొంచెం కొంచెం వేసుకొని కొంచెం హీట్ అయ్యే వరకు కొంచెం అటు ఇటు కలుపుకుంటూ ఉన్నామంటే మనకి చక్కగా అన్నీ ఈవెన్గా వేగుతాయి. నెక్స్ట్ వచ్చేసి ఒకటి రెండు పేలాలు పేలిన తర్వాత మనం మూత పెట్టేసుకున్నామంటే అన్నీ పేలుతాయి.
చూసారు కదా, ఇలా కలుపుకోండి. కొంచెమే వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దు, మళ్ళీ అన్నీ కరెక్ట్గా పొంగవు. చూసారు కదా, ఇలా పేలేటప్పుడు మటుకు అస్సలు మూత పెట్టండి, మూత పెట్టకుండా అస్సలు ఉండొద్దు, మొత్తం చిందిపోతాయి. చూసారు కదా, స్టార్ట్ అవుతున్నాయి. ఇలా స్టార్ట్ అయిన ఎమ్మటే ఇంకొకటి అలా రానిచ్చేసి ఇంకా మూత పెట్టేస్తాయండి, ఇంకా స్టార్ట్ అయిపోతాయి. చూసారు కదా, ఇలా మూత పెట్టేసి ఒక్క రెండు మూడు నిమిషాలు ఉన్నామంటే మొత్తం రెడీ అయిపోతాయండి. ఇవి మనకి అనుకుంటాం కానీ చాలా కొంచెమే మనం వేసుకున్నాము, పిండి ఎలా వస్తుందని. ఇవి అన్నీ ఇలా పేలాలుగా మారిన తర్వాత మనకి చాలా పిండి అవుతుంది. కాబట్టి మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారు దాన్ని బట్టి మీరు వేసుకోండి. చూసారు కదా, బాగా అయితే పొంగుతున్నాయి. అసలు సౌండ్ వస్తుంది, చిటపట చిటపట అని ఎంత సౌండ్ వస్తుందో చూసారు కదా. అన్నీ కరెక్ట్గా భలే వచ్చాయి చూడండి. ఇంకా కూడా పేలుతున్నాయి లాస్ట్లో ఒకటి రెండు కూడా. ఇక దీన్ని మనం ఒక్క నిమిషం మూత పెట్టేసుకుందాం, ఎందుకంటే అడుగుని ఇంకా కొంచెం ఉన్నట్టుంది, పగులుతున్నాయి. చూసారు కదా, ఇవి తీసి పక్కన పెట్టుకొని సెకండ్ రౌండ్ వేసుకుందాం. సెకండ్ రౌండ్ వేసుకునేటప్పుడు కూడా ఒక రెండు మూడు నిమిషాలు ఈ ప్యాన్ని మళ్ళీ వేడవ్వాలి. వేడైన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇవి మళ్ళీ వేసుకోవాలి. ఇలా మీకు ఎన్ని ట్రిప్పులు కావాలంటే అన్ని ట్రిప్పులు ఒక రెండు మూడు నిమిషాలు వేడి చేసుకోవడం, మళ్ళీ వేసుకోవడం, ఇంక ఇదే ప్రాసెస్ ఉంటుంది. మీరు దీంట్లోకి నార్మల్గా చాలామంది కొబ్బరి అని డ్రై